Hello అండి, welcome back to our channel Six of Wands. So ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ కొంచెం షాక్లో ఉన్నారు మీ బిహేవియర్కి అండ్ మీ యాటిట్యూడ్ చూస్తున్నారు కొత్తగా. అంటే ఈ పర్సన్ మీకోసం ఏమనుకున్నారంటే, మీరు ఒక స్పిరిచువల్ పర్సన్, మీరు అందరి నీడ్స్ ముందు చూస్తారు, తర్వాత మీరు మీ నీడ్స్ని మీరు చూసుకుంటారు అండ్ అందరినీ చాలా ఒక స్పిరిచువల్ హీలర్ లాగా, ఒక empress or queen or any spiritual person లాగా వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు మీరు. వాళ్ళకి వాళ్ళ వెల్ బీయింగ్ కోసం మీరు కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్తో ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు సాల్వ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి పర్సన్లా మిమ్మల్ని చూసారు ఇప్పటి వరకు ఇప్పటి వరకు. సో బట్ ఇప్పుడు ఏం జరిగిందంటే మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో చూస్తున్నారు. అంటే మీకోసం మీరు ఫైట్ చేస్తున్నారు, మీ రిలేషన్షిప్, మీ బౌండరీస్ ఇవన్నీ కూడా మీరు చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తున్నారు. మీ ఫైనాన్సెస్, మీ హెల్త్ అండ్ మీ ఇమేజ్ ఇవన్నీ కూడా చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తున్నారు అండ్ మీ బౌండరీస్ మీరు క్రియేట్ చేసుకున్నారు. సో ఈ పర్సన్కి ఇప్పుడు ఇక్కడ ఒక ఫియర్ ఏమిటంటే, మీలో టూ క్యారెక్టర్స్ చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. ఒకటి queen of cups energy and ఒకటి queen of swords energy. So మీరు చాలా డిఫెండింగ్ ఎనర్జీస్లో ఉన్నారు ఇప్పుడు. అండ్ మీ పర్సన్ సపోజ్ వచ్చి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయమని అడిగితే మీరు జనరల్గా ఏమడుగుతారంటే, ఇప్పుడు మీరు రిజెక్ట్ చేయరు, కానీ ఏం చెప్తారంటే కమ్ క్లీన్ అని చెప్తారు, అంతే సింపుల్గా. అంటే మీతో ఉండాలి అంటే అదర్ రిలేషన్స్ నుంచి కంప్లీట్లీ డిస్కనెక్ట్ అయిపోవాలి, యాక్సెప్ట్ చేస్తాను బట్ నా కండిషన్ ఇది అని చెప్తారు. బట్ ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు, అది కూడా ఓకే అంటారు, ఒప్పుకుంటారు మీ కండిషన్స్కి. అండ్ అగైన్ ఈ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ స్టిల్ మీరు లైఫ్ లాంగ్ ఇదే ఆలోచనలో ఉంటారు. మీ పర్సన్ ఒక చీటర్ అన్న ఆలోచనలోనే ఉండిపోతారు మీరు. అంటే మీ పర్సన్ ఏం చేసినా ఒక వంద క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఓకే, సో అలా ఉంటుంది మీ relationship. Once a cheater always a cheater అంటారు కదా, సో అదే ఉండిపోతుంది మీ మైండ్లో.
బట్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఒక ఐసోలేషన్లో ఉండిపోయారు, ఒక షాక్లో ఉండిపోయారు. ఎందుకు ఇలా ఎంత సడన్గా మీరు చేంజ్ అయిపోయారు, ఒక్క రోజు కూడా పట్టలేదు మీరు చేంజ్ అవ్వడానికి. కానీ రీసెంట్ పాస్ట్లో మీరు చాలా లవ్ అండ్ ఎఫెక్షన్ అయితే చూపించారు, అన్కండిషనల్ లవ్ అయితే చూపించారు మీరు మీ పర్సన్ పైన. సో అందుకే మీ పర్సన్ నమ్మలేకపోతున్నారు మీరు ఇలా చేంజ్ అయిపోయారంటే, ఒక డిఫరెంట్ పర్సన్ని చూస్తున్నారు మీలో. ఓకే, సో చాలా షాకింగ్గా ఉంది ఇక్కడ మీ పర్సన్కి. బట్ ఇప్పుడు అయినా కూడా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు ఈ పర్సన్, మెసేజ్ చేస్తారు, ఫర్గివ్నెస్ అడుగుతారు అండ్ కమిట్మెంట్ కూడా ఇస్తాను అని చెప్తారు మీతో. ఓకే, బట్ ఈ రిలేషన్షిప్ ఇక ముందు అంతా కండిషన్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది, అది కూడా మీరు పెట్టే కండిషన్స్ పైనే. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీలో కానీ మీ పర్సన్ ఫ్యామిలీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరికో హెల్త్ బాగాలేదు, మేబీ ఒక చిన్న పిల్లల విషయం అయి ఉండొచ్చు, చిన్న పిల్లలకి అయి ఉండొచ్చు, లేదా ఎవరైనా ఎల్డర్లీ పర్సన్ అయి ఉండొచ్చు, హెల్త్ బాగాలేదు. సో వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోండి. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, రీసెంట్ పాస్ట్లో మీ పర్సన్ తన సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ చేస్తే మీరు దానికి చాలా హ్యాపీగా రియాక్ట్ అయ్యేవారు. అండ్ మీ పర్సన్ చేసిన డ్రామాకి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. కానీ అది ఒక రైట్ ఇంటెన్షన్తో ఆర్ ఒక మంచి మనసుతో చేయలేదు మీ పర్సన్. తను ఏ పోస్ట్ పో అందులో సోషల్ మీడియాలో పోస్ట్ చేసినా అండ్ ఏదైనా పిక్ ఆర్ రీల్స్ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటివి పెట్టినా కూడా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండేవారు. అండ్ మళ్ళీ దానికి కామెంట్స్ కూడా చాలా పాజిటివ్గా పెట్టేవారు. సో మీ పర్సన్ ఏమనుకునేవారంటే మీరు తన చుట్టూ ఒక పిచ్చి వాళ్ళలా తిరుగుతున్నారని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎన్ని పోస్టులు చూసినా మీరు అట్లీస్ట్ లైక్ కూడా కొట్టడం లేదు, don't care అన్నట్టుగా ఉంటున్నారు. సో ఇదంతా చూస్తే మీ పర్సన్కి చాలా షాకింగ్గా అయితే ఉంటుంది. ఇంత మరీ టోటల్లీ ఆపోజిట్ పర్సన్ చూస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. అండ్ మీరు మీ మైండ్లో ఉన్న ఏవైతే ఉన్నాయో మీరు తీసుకున్న డెసిషన్స్ అలాంటివి మీరు కొటేషన్స్ కోట్స్ రూపంలో మీరు కూడా పోస్ట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో మీ పర్సన్ చూసేలా. బట్ అవన్నీ చూసి మీ పర్సన్ చాలా డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు వాటి కోసం కూడా. మీరు ఇదివరకు అసలు ఎప్పుడూ అలాంటి పోస్టులు అయితే పెట్టలేదు ఎక్కడా కూడా, కానీ ఇప్పుడు మీరు పెడుతున్నారు, అది మీ పర్సన్కి రీచ్ అవ్వాలనే పెడుతున్నారు, డ్రామా చేస్తున్నారని మీ మీకోసం అనుకుంటున్నారు. ఓకే, అది డ్రామా అని ఎందుకు అనుకుంటున్నారంటే మీ పర్సన్ రీసెంట్లీ మిమ్మల్ని అలా నమ్మించేవారు కాబట్టి ఇప్పుడు మీరు చేసేది కూడా డ్రామానే అనుకుంటున్నారు. ఓకే, సో ఎనీహౌ ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు అండ్ అగైన్ మీ రిలేషన్షిప్ అయితే స్టార్ట్ అవుతుంది based on lot of conditions. ఇక్కడ ఈ పర్సన్కి ఈగో ఏం చెప్తుందంటే, తన ఈగో తనకేం చెప్తుంది, I'm fine అన్నట్టుగా చెప్తుంది. మీరు లేకపోయినా తను హ్యాపీగానే ఉన్నట్టుగా ప్రిటెండ్ చేస్తూ ఉంటారు, కానీ హ్యాపీగా ఉండరు. బట్ తన సోల్ ఏం చెప్తుందంటే, ఒక రియల్ పర్సన్ని పోగొట్టుకున్నావు నీ లైఫ్లో అని చెప్తోంది తనకి పదే పదే. ఓకే, సో చాలామంది విషయంలో ఈ పర్సన్ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఏడ్చేస్తున్నారు. అంటే మీరు ఎందుకలా సడన్గా రియాక్ట్ అయ్యారు అని చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. బట్ మనమేం చేయలేం దానికి. అది మీ పర్సన్ తీసుకున్న రాంగ్ చాయిస్ అండ్ తను తీసుకున్న రాంగ్ డెసిషన్ వల్ల ఈ సిచ్యువేషన్ స్టార్ట్ అయింది అసలు. లేకపోతే మీరిద్దరూ చాలా హ్యాపీగా ఉండేవారు. Even though communication on and off ఉన్నా కూడా మీరు చాలా హ్యాపీగానే ఉన్నారు. అండ్ మీ పర్సన్ కూడా ఏదో డైలమాలో బ్రతికిస్తూ వచ్చారు. మీరేదో తనంటే మీకు పిచ్చి అన్నట్టుగా, అండ్ తను ఏం చెప్పినా మీరు వింటారన్నట్టుగా, అండ్ ఈవెన్ దో తను రాంగ్ స్టెప్ వేసినా మీరు వెళ్ళి మళ్ళీ తన దగ్గర నువ్వు నాతో ఉండాలి అండ్ నేను చెప్పినట్టు వినకపోయినా పర్వాలేదు, నువ్వు నాతో ఉండాలి, నీకేం కావాలన్నా ఇస్తాను అని అలా మీరు అడుగుతారు, రిక్వెస్ట్ చేస్తారు అని డిఫరెంట్ డిఫరెంట్గా మీకోసం ఆలోచించుకున్నారు. బట్ సడన్లీ మీ ఎనర్జీస్ షిఫ్ట్ అయిపోయాయి, అది తట్టుకోలేకపోతున్నారు ఇప్పుడు. ఈ పర్సన్ ఇప్పుడు ఎవరితోనూ హ్యాపీగా లేరు. ఓకే, ఈవెన్ దో ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీతో కనెక్ట్ అయి ఉన్నా కూడా, థర్డ్ పార్టీతో కలిసే ఉన్నా కూడా ఈ పర్సన్ హ్యాపీగా లేరు. ఓకే, సో అందుకే ఈ పర్సన్ ఇప్పుడు ఆ రిలేషన్షిప్స్ అన్నిటినీ కూడా వదిలేసి మీతో ఎప్పుడైతే మళ్ళీ ప్యాచప్ అవుతారో అప్పుడే తనకి హ్యాపీనెస్ అనేది ఉంటుంది అండ్ పీస్ ఆఫ్ మైండ్ అనేది అప్పుడే ఉంటుంది ఈ పర్సన్ కానీ అనుకొని ఇప్పుడు మళ్ళీ మీకు మెసేజ్ చేస్తారు. మీరు మెసేజెస్కి రిప్లై ఇవ్వండి, కానీ బట్ మీ కండిషన్స్ ఏంటి, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి కరెక్ట్గా చెప్పండి. అవన్నీ మీ పర్సన్ ఒప్పుకుంటేనే మళ్ళీ రిలేషన్షిప్ స్టార్ట్ చేయండి, లేదు అంటే గుడ్ బై. ఓకే, ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో మీరు అన్ని కార్మిక్స్తో కార్మిక్ రిలేషన్షిప్స్ తన లైఫ్లో ఉంటే మీరు హ్యాపీగా ఉండలేరు మీ పర్సన్తో. ఈ రిలేషన్షిప్ అప్పుడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఓకే, మీరు మీకోసం మీరు స్టాండ్ అవ్వండి. అంటే మీ సెల్ఫ్ లవ్, మీ కెరీర్, మీ హెల్త్, మీ వెల్త్ ఇవన్నీ చూసుకోండి. అండ్ ఈ పర్సన్ కూడా మీలో అదే చూస్తున్నారు. మీకోసం మీరు స్టాండ్ అవుతున్నారు. ఓకే, మీకు మీరు సపోర్ట్ ఇచ్చుకుంటున్నారు, మీ ఫైనాన్సెస్ బాగా చూసుకుంటున్నారు, మీ కెరీర్ డెవలప్ చేసుకుంటున్నారు. మీరు ఒక మేబీ ఒక బిగ్ ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయి ఉండొచ్చు, లేదా ఒక కంపెనీకి సీఈఓ అయి ఉండొచ్చు, లేదా manager or any business person మీరు. ఓకే, సో మిమ్మల్ని అలానే చూస్తున్నారు, ఒక హై ఎనర్జీలో చూస్తున్నారు, హై వైబ్రేషన్లో చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, సో ఇక్కడ మీరు తీసుకోవాల్సిన నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అంటే, మీరు మీ మనసులో ఎంత ప్రేమ ఉన్నా మీ పర్సన్ మీ దగ్గరికి రాగానే వెంటనే యాక్సెప్ట్ చేయకండి. జస్ట్ మీరు కండిషన్స్, మీ రిక్వైర్మెంట్స్ అండ్ మీ కండిషన్స్ ఏంటి అనేవి చెప్పండి. అలా చెప్పిన తర్వాత మీ పర్సన్ ఒప్పుకుంటే అప్పుడు యాక్సెప్ట్ చేయండి. లేదు అంటే నేను యాక్సెప్ట్ చేయలేను, ఓకే అండ్ సింపుల్గా చెప్పేసి మీ లైఫ్ ఏదో మీరు చూసుకోండి, అంతే. ఓకే, నేను ఇక్కడ మీకు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా అని కూడా నేను చెప్పలేను, ఎందుకంటే అది కూడా మీ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాసులు కనిపిస్తున్నాయి. And significant number four. And కొన్ని రాసులు ఎక్స్ట్రా ఉన్నాయి ఇక్కడ. తులారాశి, మిథున రాశి, కుంభరాశి అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి. ఓకే, ఏది రెజొనేట్ అయితే అదే తీసుకోండి, రెజొనేట్ కానిది వదిలేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో triple five with triple nine అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And twenty seven twenty eighth of this month same day readings available ఉంటాయి విత్లో కాస్ట్. సో అవి కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. And personal readings, reunion remedies అలాంటివి ఏమైనా కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. అండ్ రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ కూడా బుక్ చేసుకోండి. Products like gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids available ఉంటాయి మా దగ్గర. ఓకే, సో రీడింగ్ని తప్పకుండా లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి పోస్ట్ చేయండి అండ్ షేర్ చేయండి, sorry. And Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.